మొత్తం కూడా మీకు అందరికీ తెలిసిన విషయమే. వరద బాధితుల మొత్తం కొండాయి మొత్తం మునిగిపోయి దాదాపు తొమ్మిది మంది చనిపోయే విషయం కూడా రాష్ట్రం మొత్తం తెలిసిపోయింది. రెండు సంవత్సరాలు దాటిపోయినాక కూడా మాకు ఇప్పుడు ఎలాంటి స్థిర నివాసం లేదు. ఫస్ట్ వరదలు వస్తే పోయేది మాత్రం మా ఎస్సీ వాళ్ళు. అందుకే ఇప్పుడు మా ఎస్సీ వాళ్ళందరం కలిసి దాదాపు ఒక ఎనభై కుటుంబాల వరకు కూడా ఇప్పుడు దొడ్ల దా వాగు దాటి దొడ్ల అనే గ్రామం మాకు తలదాచుకోవడానికి మేము ఇక్కడ దొడ్ల వరకు వచ్చేసినాం. వచ్చేసినాక ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఫా ఫారెస్ట్ వాళ్ళు కానీ మిగతా రైతులు కానీ ఇక్కడ మా దొడ్ల శివార్లో మీరు ఉండడానికి అర్హత లేదు, మీరు ఇంకెక్కడైనా ఉండండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అదే వాయిస్ కొంతమంది ఇంకా తీసుకొచ్చి చెప్పినాక మేము ఇక్కడ స్థిర నివాసం కూడా ఉండడానికి పరిస్థితి లేదు, ఇప్పుడు తలదాచుకునే పరిస్థితి కూడా ఇప్పుడు లేదు. సీతక్క కానీ ఎవరైనా కానీ సహాయం చేస్తారని చెప్పేసి మాట్లాడుతున్నారు. సీతక్క దయచేసి సహాయం చేయాలి, ఎందుకంటే మేము ఎలాంటి పరిస్థితిలో ఉన్నామో అందరికీ మీకు తెలుసు. రెండు సంవత్సరాల నుంచి ఒక వారం రోజులు చెప్పేసి టైం ఇచ్చేసి మాట్లాడారు. వారం రోజులలో మిమ్మల్ని ఆదుకుంటాం ఎక్కడున్నా అని చెప్పేసి మాట్లాడారు. వారం రోజులు కాదు, ఇంకా మూడు ఎకరాలు పది రోజులైనా మేము ఆగుతాం, కానీ దయచేసి మాకు న్యాయం చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ రెవెన్యూ ల్యాండ్ లేదు, ఇక్కడ మీరు ఎక్కడైనా చూసుకోండి రెవెన్యూ ల్యాండ్ అని కూడా చెప్పేసి అని అన్నారు. మా వాళ్ళు వీలైనంత వరకు రెవెన్యూ ల్యాండ్ చూస్తారు, మీరైతే గవర్నమెంట్ చేతిలో ఈ పని కాబట్టి మీరు రెవెన్యూ ల్యాండ్ ఎక్కడున్నో చూసి దయచేసి మమ్మల్ని ఎత్తైన ప్రదేశాలకు పంపించాడు. చిన్నమైనపల్లి కానీ ఇంకెక్కడైనా కానీ పంపించి ఆ ప్లాన్ చేయండి. ఎందుకంటే మేము అక్కడ ఇప్పుడు ఉండలేము. ఇప్పుడు కొండ అయిపోదామన్నా ఇప్పుడు మాకు భయం పరిస్థితులు ఉంది. ఎందుకంటే ఇప్పుడు రేపు వానత్తే కూడా ఇప్పుడు మనం బయటకు వచ్చే పరిస్థితి లేదు.